కొండల మధ్య చుట్టుముట్టిన పసిడికాంతితో వెలిగే పల్లెలో దూరం నుండి సీతారామ ఆలయం గోపురం కనిపిస్తోంది. వేల ఏళ్లనాటి ఆలయం కాలం దుమ్ముతో నిండిన గోడలపై రంగులు ఇంకా జిలుగుతూ ఉన్నాయి. గ్రామస్తులు ప్రతి పౌర్ణమికి గోడలపై కొత్త చిత్రాలు ఉండడాన్ని చూసి ఆశ్చర్యపోతారు. ఎవరు వేస్తారో ఎవరికీ తెలియదు. చంద్రుడు పరిచిన వెండి కాంతిలో గోడలు మెరిశాయి. ప్రతిసారి కొత్త కథలు పుట్టాయి. భక్తులు, రాజులు, పాప ప్రక్షాళన వంటివి. గ్రామంలో చిన్న బాలుడు గోపి రంగులు, చిత్రాలు అంటే ప్రాణం. తన చిన్న కొంచెతో గోడలపై రంగులు వేస్తూ ఉంటాడు. ఒక ఉదయం గోపి తను వేసిన చిత్రం కనిపించలేదు. ఆ స్థానంలో ఒక చిలుక రామదర్శనం చిత్రిస్తోంది. ఆ చిలుక ఎవరో తెలుసుకోవాలని గోపి నిర్ణయించుకున్నాడు. ఆ రాత్రే చూస్తా అని మనసులో నిర్ణయించుకున్నాడు. పౌర్ణమి రాత్రి నిశ్శబ్దం కప్పేసింది. నీలి పూల మధ్య ఒక పచ్చ చిలుక నెమ్మదిగా దిగింది. చిలుక రెక్కలతో గోడను తాకింది. ఆ తాకడంతో రంగులు పొంగి కథలు ఆవిర్భవించాయి. గోపి గమనించాడు, చిలక కళ్ళలో వెలిగిన కన్నీటి బిందువులు నేలపై పడగానే చిత్రాలు పుడుతున్నాయి. గోపి ధైర్యం చేసి అడిగాడు, నీవు ఎవరు చిలక? ఈ చిత్రాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి అని. చిలక మృదువుగా పలికింది, నాకు జన్మ లేదు, కానీ పాపం మాత్రం ఉంది అని. నాటి రాజు ఒక కళాకారుణ్ణి మోసం చేసి మహల్లో బంధించాడు. నేను ఆ కళాకారుడి ప్రాణం. ఆత్మ నీడగా ఈ గోడలపై తిరుగుతోంది. పాప ప్రక్షాళన కోసం ప్రతి పౌర్ణమికి కొత్త చిత్రాన్ని వేస్తున్నాను. గోపి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. పాపం అంటే కూడా పశ్చాత్తాపం ఉందా అని నిశ్శబ్దంగా అనుకున్నాడు. మరోసారి రెక్కలతో గోడను తాకింది. ఈసారి గోపి తల్లి సీతమ్మ చిత్రం పుట్టింది. సీతమ్మ కళ్ళలో క్షమాభావం మెరిసింది. ఆ కాంతిలో చిలక నెమ్మదిగా కరిగిపోయింది. తర్వాతి ఉదయం గ్రామస్తులు గోడలపై చివరి చిత్రం చూసి మంత్రముగ్ధులయ్యారు. గోడపై చిలుక రామపాదాలను చిత్రిస్తోంది. కింద చిన్న అక్షరాలు: భక్తి నిజమైతే ద్రోహం కూడా విముక్తి పొందుతుంది. రోజు తర్వాత గోడలు ఇక మారలేదు. ఆలయం మౌనమైంది. కానీ ప్రతి పౌర్ణమి రాత్రి చంద్రకాంతిలో చూసేవారు చెబుతారు, ఒక చిలుక గోడ చుట్టూ తిరుగుతూ ఉంటుందని. రెక్కలతో చిలుక గీస్తూనే ఉంటుంది. ఇది ఒక నిశ్శబ్ద కవిత, ఆత్మ విముక్తి కవిత.